Welcome back my channel. ఈరోజు మనం నైన్త్ క్లాస్ ఐదో చాప్టర్ నుంచి సహజ వృక్ష సంపద వన్యప్రాణుల గురించి ఈరోజు డిస్కస్ చేస్తాం. ప్రపంచంలోని పన్నెండు పెద్ద జీవ వైవిధ్య దేశాలలో మన భారతదేశం ఒకటి. మన ప్రపంచంలోనే పన్నెండు పెద్ద జీవ వైవిధ్యాలలో మన భారతదేశం కూడా ఒకటి. నలభై ఏడు వేల వృక్ష జాతులతో మన భారతదేశం వృక్ష వైవిధ్యంలో ప్రపంచంలో పదవ స్థానంలోనూ ఆసియాలో నాలుగవ స్థానంలో ఉంది. మన భారతదేశంలో ఎన్ని వృక్ష జాతులు ఉన్నాయి అంటే నలభై ఏడు వేల వృక్ష జాతులతో మన ప్రపంచంలోనే పదవ స్థానంలో మన భారతదేశం అనేది ఉంది. అలాగే ఆసియాలో నాలుగవ స్థానంలో ఉందన్నమాట. భారతదేశంలో దాదాపు పదహైదు వేలు పుష్పించే మొక్కలు ఉన్నాయి. ఇవి ప్రపంచంలోని మొత్తం పుష్పించే మొక్కలలో ఆరు శాతం వాటాను కలిగి ఉన్నాయి. మన భారతదేశంలో పుష్పించే మొక్కలు ఎన్ని ఉన్నాయి అంటే పదహైదు వేలు ఉన్నాయి. మొత్తం వృక్షజాతులు ఎన్ని ఉన్నాయంటే నలభై ఏడు వేల వృక్షజాతులు ఉన్నాయి. అందులో పుష్పించే వృక్షాలు పుష్పాలు వచ్చేసి పదహైదు వేలు పుష్పించే మొక్కలు అనేవి ఉన్నాయి. దేశంలో ఫెర్న్లు, శైవలాలు, శిలీంధ్రాలు వంటి అనేక పుష్పించని మొక్కలు కూడా ఉన్నాయి. ఈ పుష్పించని మొక్కలకి ఉదాహరణలుగా ఏం చెప్పుకోవచ్చు అంటే ఫెర్న్లు, శైవలాలు, శిలీంధ్రాలు ఇవన్నీ కూడా పుష్పించని మొక్కలు. భారతదేశంలో సుమారు తొంభై వేల జంతు జాతులు ఉన్నాయి. వృక్ష జాతులు వచ్చేసి నలభై ఏడు వేలు, జంతు జాతులు వచ్చేసి తొంభై వేలు జంతు జాతులు అనేవి మన భారతదేశంలో కలిగి ఉన్నాయి. చాలా కాలంగా మానవ సహాయం లేకుండా, మానవ చర్యలకు గురి కాకుండా సహజంగా పెరిగే మొక్కల సమూహాన్ని సహజ వృక్ష సంపదగా పేర్కొంటారు. అంటే ఇవి సహజంగా మనం మానవులు ఎవరు సహాయం చేయకుండా వాటంతట అవే వచ్చే మొక్కలను వృక్ష సంపదని ఏమంటారు? సహజ వృక్ష సంపదగా మనం చెప్పొచ్చు. ఈ సహజ వృక్ష సంపదను స్వచ్ఛ వృక్ష సంపద అని అంటారు, లేదా వర్జిన్ వెజిటేషన్ అని కూడా అంటారు. ఈ సహజ వృక్ష సంపదను ఏ విధంగా పిలవచ్చు? మరొక పేరుతో స్వచ్ఛ వృక్ష సంపద లేదా వర్జిన్ వెజిటేషన్ అని కూడా పిలుస్తారు. సాగు చేయబడే పంటలు, పండ్లు, పళ్ళ తోటలు వృక్ష సంపదలో భాగంగా ఉంటాయి. కానీ అవి సహజ వృక్ష సంపదలు కాదు. మనం మానవుల చేత ఏవైనా పంటలు పండిస్తూ ఉన్నట్లయితే అవి సహజ వృక్ష జాతుల కిందకి రావన్నమాట. ఏవైనా సాగు చేసే పంటలైనా పండ్లు, పూల తోటలు, పండ్ల తోటలు అవన్నీ కూడా సహజ వృక్ష సంపదకి రావు. నిర్దిష్ట ప్రాంతం లేదా కాలానికి చెందిన మొక్కలను సూచించడాన్ని వృక్షజాలం అని అంటారు. వృక్షజాలం అంటే ఫ్లోరా అని అంటారు. ఒక నిర్దిష్ట ప్రాంతంలో కాలానికి చెందిన మొక్కల్ని సూచించడాన్ని వృక్షజాలం అంటారు. దాన్నే ఫ్లోరా అని అంటారు. అలాగే జంతు జాతులను జంతుజాలం అంటారు. వృక్షాలు కలిగి ఉంటే దాన్ని వృక్షజాలం, జంతు జాతులను సూచించేది జంతుజాలం. జంతుజాలంని ఫోనా అని కూడా అంటారనమాట. వృక్షజాలంని ఫ్లోరా, జంతుజాలంని ఫోనా అని అంటారు.
వృక్ష సంపద రకాలు. మన దేశంలో ఐదు ప్రధాన రకాలైన వృక్షాలను మనం గుర్తించవచ్చు. అవేంటంటే, ఒకటి ఉష్ణమండల సతత హరితారణ్యాలు, ఉష్ణమండల సతత హరితారణ్యాలు, ఉష్ణమండల ఆకురాల్చే అడవులు, ఉష్ణమండల ముళ్ళ అడవులు మరియు పొదలు, అలాగే పర్వతీయ అంటే మౌంటైన్ అరణ్యాలు, మడ అడవులు. ఈ విధంగా వృక్షజాలాన్ని ఈ ఐదు రకాలుగా మన భారత భారతదేశంలో విభజించవచ్చు. వీటి గురించి ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఉష్ణమండల సతత హరితారణ్యాలు. ఇవి ఎక్కడ పెరుగుతాయి, ఈ అరణ్యాల్లో ఏమేమి ఉంటాయి అనేది క్లియర్గా మనం ఇక్కడైతే తెలుసుకుందాం. ఈ అడవులు పశ్చిమ కనుమలలోని భారీ వర్షపాత ప్రాంతాలు అయిన లక్షద్వీప్, అండమాన్ నికోబార్ దీవులు సమూహాల్లో, అస్సాంలోని ఎగువ ప్రాంతాలు మరియు తమిళనాడు తీరానికి పరిమితమయ్యాయి. ఈ అడవులు ఎక్కడెక్కడ పెరుగుతాయి అని అంటే పశ్చిమ కనుమలలోని భారీ వర్షపాత ప్రాంతాలలోనూ, అలాగే లక్షద్వీపుల్లోనూ, అండమాన్ నికోబార్ దీవుల సమూహాలలోనూ, అస్సాంలోని ఎదుగు ఎగువ ప్రాంతాలు మరియు తమిళనాడు తీరానికి ఇవి పరిమితమయ్యాయి. అంటే ఇక్కడ ఈ ఉష్ణమండల సతత హరితారణ్యాలు అనేవి పెరుగుతాయి. ఈ అడవులు రెండు వందల సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం కలిగిన కొద్ది కాలం అనార్ద్ర శీతోష్ణ స్థితి ఉన్న ప్రాంతాలలో బాగా పెరుగుతాయి. ఈ సతత హరితారణ్యాలు రెండు వందల సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం అనేది ఈ అరణ్యాలకు చాలా అవసరం. ఈ రెండు వందల సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఎక్కడ ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఈ ఉష్ణమండల సతత హరితారణ్యాలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఈ వృక్షాలు అరవై మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో వరకు పెరుగుతాయి. ఈ వృక్షాలు అనేవి చాలా పెద్ద పెద్దవిగా అరవై మీటర్ల కంటే ఎక్కువ ఎత్తుగా ఉండి పెరుగుతాయి అన్నమాట. ఈ ప్రాంతం ఏడాది పొడవునా వెచ్చగా తడిగా ఉండడం వలన ఇది అన్ని రకాలైన పుష్కలంగా వృక్ష సంపదను కలిగి ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఏడాది పొడుగునా వెచ్చగా అలాగే తడిగా ఉండడం వల్ల ఇక్కడ వృక్ష సంపద అనేది రకరకాలుగా కలిగి ఎక్కువ వృక్ష సంపదను కలిగి ఉంటుంది ఈ ఉష్ణ మండల సతత హరితారణ్యాలు. ఈ అరణ్యాలలో వాణిజ్య పరంగా ముఖ్యమైన నల్లచేవ మాను ఎబోని అంటారు, దేవదారు మహాగని, నూకమాను అంటే రోజ్వుడ్, రబ్బరు మరియు సింకోనా చెట్లు పెరుగుతాయి. ఈ అరణ్యాలలో వాణిజ్యపరంగా అంటే వ్యాపార పరంగా ఏ ఏ చెట్లు పెరుగుతాయంటే నల్ల చేవమాను, దానినే ఎబోని అంటారు, దేవదారు అంటే మహాగని, నూకమాను అంటే రోజ్వుడ్, అలాగే రబ్బరు మరియు సింకోనా చెట్లు పెరుగుతాయి. ఈ బిట్ చాలా ఇంపార్టెంట్. సింకోనా చెట్లు ఎక్కడ ఏ అరణ్యాల్లో పెరుగుతాయి అంటే ఉష్ణమండల సతత హరితారణ్యాల్లో ఈ సింకోనా చెట్లు పెరుగుతాయి.
ఈ అరణ్యాలలో ఏనుగు, కోతి, లెమూర్ మరియు జింక, ఎక్కువ పక్షులు, గబ్బిలాలు, అలస కోతులు, తేళ్లు, నత్తలు ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే ఈ అడవులలో ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు అస్సాం, పశ్చిమ బెంగాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ అస్సాం, పశ్చిమ బెంగాల్లో ఈ జంతువు అనేది ముఖ్యంగా కనిపిస్తుంది. ఏ జంతువు? ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు అనేవి ఎక్కడ కనిపిస్తాయి? అస్సాం, పశ్చిమ బెంగాల్. సెకండ్ వచ్చేసి ఉష్ణమండల ఆకురాల్చే అడవులు. భారతదేశంలో ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఉన్న అడవులు ఉష్ణమండల ఆకురాల్చే అడవులు. వీటిని ఋతుపవన అడవులు అని కూడా అంటారనమాట. ఇవి రెండు వందల సెంటీమీటర్ల నుంచి డెబ్బై సెంటీమీటర్ల మధ్య వర్షపాతం ఉన్న ప్రాంతాలలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. ఈ ఫస్ట్ మనం చెప్పుకున్నదైతే సతత హరితారణ్యాలు వచ్చేసి రెండు వందల సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఉండాలి. ఈ ఉష్ణమండల ఆకురాల్చే అడవులకి రెండు వందల సెంటీమీటర్ల నుంచి డెబ్బై సెంటీమీటర్ల మధ్య ఉంటే సరిపోతుందన్నమాట. తర్వాత పొడి వేసవిలో సుమారు ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు ఈ అటవీ రకానికి చెందిన చెట్లు ఆకులు అనేవి రాలుస్తాయి. అందువల్ల దీనికి ఆకురాల్చే అడవులు అని పేరు వచ్చిందనమాట. ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు ఈ రకానికి చెందిన అడవులలో ఆకులు అనేవి చెట్లు రాలుస్తాయి. నీటి లభ్యత ఆధారంగా ఈ ఆకురాల్చే అడవులను రెండు రకాలుగా విభజించారు. అవి ఆర్ద్ర అడవులు, అనార్ద్ర అడవులు. ఈ ఆర్ద్ర అడవుల గురించి తీసుకుంటే ఆర్ద్ర అడవులు రెండు వందల నుంచి వంద సెంటీమీటర్ల మధ్య వర్షపాతం కలిగిన ప్రాంతాలలోనే ఉంటాయన్నమాట. ఈ ఆర్ద్ర అడవులు దేశంలో తూర్పు భాగంలో ఉన్నాయి. ఇవి ఈశాన్య రాష్ట్రాలు, హిమాలయ పర్వతాల పాదాల వెంబడి జార్ఖండ్, పశ్చిమ ఒడిస్సా, ఛత్తీస్గఢ్ మరియు పశ్చిమ కనుమల తూర్పు వాలులో ఉన్నాయి. ఈ ఆర్ద్ర అడవులు అనేవి ఎక్కడెక్కడున్నాయి? ఈశాన్య రాష్ట్రాలు, హిమాలయ పర్వతాల పాదాల వెంబడి జార్ఖండ్, పశ్చిమ ఒడిస్సా, ఛత్తీస్గఢ్ అలాగే పశ్చిమ కనుమల తూర్పు వాలులో ఈ ఆర్ద్ర అడవులు అనేవి మనకి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ అడవులలో టేకు అత్యంత ప్రబలమైన జాతిగా మనం చెప్పొచ్చు. వాణిజ్య పరంగా ఈ ఆర్ద్ర అడవులలో వెదురు, ఏగిస, దాన్నే సాల్ అంటారు, శీషం, చందనం, కైర్, కుసుమ, అర్జున మరియు మల్బరీ జాతులకు చెందిన వృక్షాలు అనేవి ఈ అడవులలో ఎక్కువగా కనిపిస్తాయి. రెండు అనార్ద్ర అడవులు. అనార్ద్ర అడవులనే శుష్క ఆకురాల్చే అడవులు అని అంటారు. ఈ శుష్క శుష్క ఆకురాల్చే అడవులు వంద సెంటీమీటర్ల నుంచి డెబ్బై సెంటీమీటర్ల మధ్య వర్షపాతం కలిగిన ప్రాంతాలలో ఉంటాయి. ఈ ఆకురాల్చే అడవులు రెండు వందల నుంచి డెబ్బై సెంటీమీటర్ల మధ్య పెరుగుతాయి. వాటిలో రెండు రకాలు కాబట్టి ఆర్ద్ర అడవులు రెండు వందల నుంచి వంద సెంటీమీటర్ల మధ్య వర్షపాతం ఉండే పెరిగే అడవులు అంటే ఆర్ద్ర అడవులు. అలాగే వంద నుంచి డెబ్బై సెంటీమీటర్ల మధ్య వర్షపాతం కలిగిన ప్రాంతాలలో పెరిగే అడవులను శుష్క ఆకురాల్చే అడవులు అని అంటారు. ఇవి ద్వీపకల్ప పీఠభూమిలోని వర్షపాత ప్రాంతాలు, బీహార్, ఉత్తరప్రదేశ్ మైదాన ప్రాంతాలలో కనిపిస్తాయి.
ఈ అరణ్యాలలో టేకు, ఏగిస అంటే సాల్, రావి, పీపాల్ మరియు వేప చెట్లు ఎక్కువగా పెరుగుతాయి. ఈ సాగు కోసం అధిక మొత్తంలో ఈ రకపు అటవీ భాగాన్ని నిర్మూలించి కొంత భాగాన్ని పశువుల మేత భూమిగా వాడుతున్నారు. ఈ అనార్ద్ర శుష్క రాల్చే అడవులను కొంత భాగము పశువులకి మేతగా ఈ భూమిని అనేది వాడుతూ ఉండడం జరుగుతుంది. సింహము, పులి, పంది, జింక మరియు ఏనుగు వంటి జంతువులు, అనేక రకాలైన పక్షులు, బల్లులు, పాములు, తాబేళ్లు ఈ అరణ్యాల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. మూడోది ముళ్ళ అడవులు మరియు పొదలు. ముళ్ళతో కూడిన చెట్లు, పొదలు వంటి సహజ వృక్ష సంపద డెబ్బై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలలో పెరుగుతాయి. డెబ్బై సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉన్న వర్షపాతం ఉన్న ప్రాంతాలలో పెరిగే అడవులను ఏమంటారు? ముళ్ళ అడవులు లేదా పొదలు. అవి ఎక్కడ కనిపిస్తాయంటే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ మరియు హర్యానాలోని అర్ధ శుష్క ప్రాంతాలతో సహా దేశంలోని వాయువ్య ప్రాంతాలలో ఈ రకపు వృక్ష సంపద అనేది మనకు కనిపిస్తుంది. ముళ్ళ అడవులు అలాగే పొదలు. తుమ్మ, ఇక్కడ ముళ్ళ అడవుల్లో ఏ రకపు జాతి వృక్షాలు పెరుగుతున్నాయంటే తుమ్మ, దాన్నే అకాసియాస్ అంటారు. తుమ్మ మరియు తాటి, బొంత జముడు, బొంత జముడిని యుఫోర్బియాస్ అని అంటారు. నాగజముడు, నాగజముడు అంటే కాక్టస్ వంటి ప్రధానమైన జాతులు అనేవి ఇక్కడ పెరుగుతూ ఉన్నాయి. ఏవేవి? తుమ్మ, తాటి, బొంత జముడు, నాగజముడు వంటి ప్రధాన వృక్ష జాతులు ఏ అరణ్యాల్లో పెరుగుతున్నాయి అంటే మడ అడవులు మరియు పొదల్లో పెరుగుతూ ఉన్నాయి. బాష్పీభవనాన్ని తగ్గించడానికి ఆకులు చాలా వరకు మందంగాను చిన్నవిగాను ఉంటాయి. ఈ మడ అడవుల్లో ఆకులు చాలా చిన్నవిగా ఉండడానికి, మందంగా ఉండడానికి ఎందుకు అని అంటే బాష్పీభవనాన్ని తగ్గించడానికి ఆకులు అనేవి మందంగా చిన్నవిగా అనేవి ఉంటాయి. ఈ అడవులలో ఎలుకలు, చిట్టెలుకలు, కుందేళ్ళు, నక్క, తోడేళ్ళు, పులి, సింహం, అడవి గాడిద, గుర్రాలు మరియు ఒంటెలు వంటి సాధారణంగా కనిపించే జంతువులు. ఈ మడ అడవుల్లో కనిపించే జంతువులు ఏంటంటే ఎలుకలు, చిట్టెలుకలు, కుందేళ్ళు, నక్క, తోడేళ్ళు, పులి, సింహం, అడవి గాడిద, గుర్రాలు, ఒంటెలు ఇవనేవి మడ అడవుల్లో కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ నాలుగోది వచ్చేసి పర్వత ప్రాంత అడవులు. పర్వత ప్రాంతంలో పెరిగే అడవులను పర్వత ప్రాంత అడవులు అంటారు. పర్వత ఆర్ద్ర సమశీతోష్ణ రకం అడవులు వెయ్యి నుంచి రెండు వేల మీటర్ల ఎత్తు కలిగి ఉన్న ప్రదేశాల్లో కనిపిస్తాయి. ఏంటంటే ఈ సమశీతోష్ణ స్థితి రకం, ఆర్ద్ర సమశీతోష్ణ స్థితి రకం కలిగిన అడవులు ఎక్కడ కనిపిస్తాయి అంటే వెయ్యి నుంచి రెండు వేల మీటర్ల ఎత్తు కలిగిన ప్రదేశాల్లో కనిపిస్తాయి. సింధూర వృక్షం అంటే ఓక్సు మరియు బాదం, చెస్ట్నట్ ఎక్కువగా ఉంటాయి. ఈ పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా పెరిగే చెట్లు ఏంటంటే సింధూర వృక్షం మరియు బాదం చెట్లు ఎక్కువగా ఉంటాయి.
ఇక్కడ వెయ్యి నుంచి రెండు వేల మీటర్ల ఎత్తు ఉండే ప్రదేశాల్లో పెరిగేవి. అలాగే పదహైదు వందల నుంచి మూడు వేల మీటర్ల ఎత్తు ప్రదేశాలలో గల సమశీతోష్ణ మండల అరణ్యాలలో శృంగార చెట్లు ఎక్కువగా పెరుగుతాయి. శృంగార చెట్లు ఎంత ఎత్తులో పెరుగుతాయి అంటే పదహైదు వేల నుంచి మూడు వేల మీటర్ల ఎత్తు గల ప్రదేశాలలో శృంగార చెట్లు అనేవి పెరుగుతాయి. అలాగే ఆలివ్, దేవదారు, సరళపు మాను, మొరిండా మరియు సెడార్ వంటి శంఖాకారపు చెట్లు ఈ అడవులలో కనిపిస్తాయి. ఆల్పైన్ గడ్డి గుజ్జర్లు మరియు బకర్వాల్ల వంటి సంచార జాతుల మేతకు విస్తృతంగా ఉపయోగిస్తారు. గుజ్జర్లు మరియు బకర్వాల్ల వంటి సంచార జాతులకు మేతగా ఏ గడ్డిని ఉపయోగిస్తారు అంటే ఆల్పైన్ గడ్డిని ఉపయోగిస్తారు. కాశ్మీర్ కణిత, మచ్చల జింక, అడవి గొర్రెలు, ఊర కుందేలు, టిబెటన్ జింక, జడల బర్రె, మంచు చిరుత, ఉడతలు, కొమ్ములు తిరిగిన బొచ్చు కొండ గొర్రె, ఎలుగుబంటి మరియు అరుదైన ఎరుపు పాండా, మందపాటి బొచ్చు కలిగిన గొర్రెలు, మేకలు ఈ అరణ్యాలలో, పర్వత ప్రాంతం అరణ్యాలలో ఈ జంతువులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఐదవది మడ అడవులు. ఈ మడ అడవులు ఆటుపోట్లతో ప్రభావితమైన తీర ప్రాంతాలలో కనిపిస్తాయి. ఆటుపోట్లకు ప్రభావితమయ్యే అంటే సముద్రానికి దగ్గరగా ఉండే అడవులను మడ అడవులు అంటారు. తీరాలలో బురద, ఇసుకలతో పోగుపడి ఈ అడవులు అనేవి ఉంటాయి. బురద, ఇసుకలతో ఉండే అడవులు ఏంటంటే మడ అడవులు. ఈ అడవులలో నీటిలో మునిగిన వేర్లు కలిగిన దట్టమైన మడ చెట్లు సాధారణంగా ఉంటాయి. ఇది గంగా, మహానది, కృష్ణా, గోదావరి, కావేరీ డెల్టాలలో మహా మడ వృక్షాలు విస్తరించాయి. ఇవి ఎక్కడ డెల్టాల్లో మడ వృక్షాలు విస్తరించాయి అని అడిగితే గంగా, మహానది, కృష్ణా, గోదావరి, కావేరీ డెల్టాలలో ఈ వృక్షాలు విస్తృతంగా విస్తరించి ఉన్నాయి. గంగా, బ్రహ్మపుత్ర డెల్టాలలో మన్నికైన గట్టి కలపను అందించే సుందరి సుందరి వృక్షాలు కనిపిస్తాయి. ఏ డెల్టాలలో సుందరి వృక్షాలు కనిపిస్తాయి? గంగా, బ్రహ్మపుత్ర డెల్టాలలో సుందరి వృక్షాలు అనేవి మనకు కనిపించడం జరుగుతుంది. డెల్టాలోని కొన్ని ప్రాంతాలలో తాటి, కొబ్బరి, కెయోరా, అగర్ మొదలైనవి పెరుగుతాయి. రాయల్ బెంగాల్ టైగర్ ఈ అడవులలో ప్రసిద్ధమైన జంతువుగా చెప్పొచ్చు. తాబేళ్లు, మొసళ్ళు, గరియాల్స్, పాములు కూడా ఈ అరణ్యాలలో మడ అడవుల్లో కనిపిస్తాయి. అంతరించిపోతున్న జాబితాను ఎక్కడ జాబితాను ఎక్కడ నమోదు చేస్తారంటే రెడ్ బుక్ లిస్ట్లో మనకి నమోదు చేయడం జరుగుతుంది. కొన్ని ఔషధ మొక్కల గురించి చూద్దాం. అవి వాటిని ఏ వ్యాధులను నివారణ నివారిస్తాయి అనే వాటిని చూద్దాం. సర్పగంధ అనేది రక్తపోటును నివారిస్తుంది. జామున్ పండిన పండ్ల నుంచి రసాన్ని తీసి వెనిగర్ తయారు చేయడానికి ఈ జామున్ను ఉపయోగిస్తారు. అర్జున్, ఈ అర్జున్ ఆకు నుంచి తాజా రసంను చెవి నొప్పికి మందుగా ఉపయోగపడుతుంది. బాబూల్ కంటి కలక నివారణకు ఉపయోగపడుతుంది. వేప అంటే మనకందరికీ తెలిసిందే, యాంటీబయాటిక్ కలిగి ఉంటుంది.
తులసి దగ్గు జలుబుకు నివారణకు ఉపయోగపడుతుంది. అలాగే కచ్నార్ ఆస్తమా, అల్సర్ నివారణకు ఉపయోగపడుతుంది. తర్వాత వన్యప్రాణులు. భారతదేశం వృక్షజాలం వలె జంతుజాలంలో కూడా సమృద్ధిగా ఉంది. తొంభై వేల జంతుజాతులు ఉన్నాయి. నలభై ఏడు వేలు వృక్షజాతులు ఉంటే తొంభై వేల జంతుజాతులు అనేవి మన భారతదేశంలో ఉన్నాయి. దేశంలో దాదాపు రెండు వేల రకాలు పక్షి జాతులు ఉన్నాయి. ఇవి ప్రపంచంలోని మొత్తంలో పదమూడు శాతంగా ఉన్నాయి. ఈ పక్షి జాతులు ఎంత శాతంగా ఉంది ప్రపంచంలో? పదమూడు శాతంగా ఉంది. రెండు వేల ఐదు వందల నలభై ఆరు చేప జాతులు ఉన్నాయి. ఇవి ప్రపంచంలో నిల్వలలో దాదాపు పన్నెండు శాతం వాటాను కలిగి ఉంది. భారత్లో ఉభయచరాలు, సరీసృపాలు, క్షీరదాలలో ఐదు నుంచి ఎనిమిది శాతం వాటాను మన భారతదేశం ప్రపంచంలో భారతదేశం అనేది కలిగి ఉంది. తర్వాత క్షీ క్షీరదాలలో ఏనుగులు అత్యంత భారీ కాయం కలిగిన జంతువులు. క్షీరదం ఏనుగులు క్షీరదం వర్గానికి చెందినవి. ఏనుగులు అనేవి అత్యంత భారీ కాయం కలిగిన జంతువులు. క్షీరదాల్లో అత్యధిక భారీ కాయం కలిగినవి ఏంటి అంటే ఏనుగులు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వన్యప్రాణి సంరక్షణ చట్టం భారతదేశంలో అమలు చేయబడింది. ఈ ఇయర్ అనేది ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వన్యప్రాణి సంరక్షణ చట్టం అనేది అమలు చేయబడింది. ప్రపంచంలో పులులు, సింహాలు రెండు ఉన్న ఏకైక దేశం ఏంటి అంటే మన భారతదేశం. గుజరాత్లోని గిర్ అడవులు భారతీయ సింహాలకు సహజ ఆవాసాలుగా ఉంది. భారతీయ సింహాలకు సహజ ఆవాసాలు ఎక్కడుంది? గుజరాత్లోని గిర్ అడవులు అనేవి ఆవాసంగా ఉంది సింహాలకు. గరియల్స్ నేడు ప్రపంచంలోని కనిపించే అత్యంత ప్రత్యేక రకానికి చెందిన మొసళ్లకు ఏకైక ప్రతినిధిగా ఉంది. అత్యంత ప్రత్యేకమైన రకానికి చెందిన మొసళ్లకు ప్రతినిధిగా ఎక్కడ ఉంది? ప్రపంచంలోనే గరియల్స్ అనేది ప్రతినిధిగా ఉందన్నమాట. దాదాపు పదమూడు వందల వృక్ష జాతులు, ఇరవై జంతు జాతులు అంతరించిపోతున్నాయి. వృక్షజాలం మరియు జంతుజాలాన్ని రక్షించుకోవడానికి దేశంలో పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వులు ఏర్పాటు చేయడం జరిగింది. బయోస్పియర్ రిజర్వులు అంటే ఏంటంటే వృక్షజాలాన్ని అలాగే జంతుజాలాన్ని రక్షించుకోవడానికి చర్యలు చేపట్టే దాన్ని సంస్థల్ని బయోస్పియర్ రిజర్వులు అని అంటారనమాట. ఇవి పద్దెనిమిది అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మన దేశంలోనే పద్దెనిమిదిని రిజర్వులు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ప్రభుత్వం అనేక వృక్ష వనాలకు ఆర్థిక సాంకేతిక సహాయం అందిస్తుంది. అందులో కచ్, శీతల ఎడారి, శేషాచలం, పన్నా ఈ నాలుగుటికి ప్రభుత్వం అనేది సహాయాన్ని అందిస్తుంది. ఎప్పటి నుంచి? పంతొమ్మిది వందల తొంభై రెండు. వన్యప్రాణి ప్రాణి సంరక్షణ చట్టం ఎప్పుడు అమలు చేయబడింది? పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అమలు చేయబడింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రభుత్వం అనేది ఈ నాలుగు అరణ్యాలకు, వృక్ష వనాలకు ఆర్థికంగా సహాయం చేస్తూ ఉంది. నూట ఒకటి జాతీయ ఉద్యానవనాలు, ఐదు వందల యాభై మూడు వన్యప్రాణుల అభయారణ్యాలను మరియు జంతు వనాలను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం అనేది నూట ఒకటి జాతీయ ఉద్యానవనాలని, ఐదు వందల యాభై మూడు వన్యప్రాణుల అభయారణ్యాలను అలాగే జంతు వనాలను ఏర్పాటు చేశారు. ఇంతటితో ఈ లెసన్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత అభ్యాసం చూసినట్లయితే రబ్బర్ కింద వృక్ష సంపద రకానికి చెందిన చెందినది ఏది? రబ్బరు ఈ కింది వృక్ష సంపద రకానికి చెందినది. ఆప్షన్స్ టండ్రా, టైడల్, హిమాచల్, ఉష్ణమండల సతత హరితారణ్యాలు. ఈ రబ్బర్ అనేది ఎక్కువ ఎక్కడ పండుతుంది, ఎక్కడ పెరుగుతుంది అంటే ఉష్ణమండల సతత హరితారణ్యాల్లో ఎక్కువగా ఈ రబ్బర్ అనేది వృక్ష సంపద అనేది చూ చూడవచ్చు. ఇంతకంటే ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలలో సింకోనా చెట్లు పెరుగుతాయి. సింకోనా చెట్లు ఎక్కడ పెరుగుతాయి? వంద సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలలో ఈ సింకోనా చెట్లు అనేవి పెరుగుతాయి. కింది వాటిలో సిమ్లీపాల్ బయో రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? సిమ్లీపాల్ బయో రిజర్వ్ అనేది ఒడిస్సా రాష్ట్రంలో ఉందన్నమాట. కింది ఇచ్చిన భారతదేశం యొక్క బయో రిజర్వ్లలో దీనిని ప్రపంచ బయో రిజర్వ్ నెట్వర్క్ల్లో ఏది చేర్చబడలేదు? ఈ కింది ఉన్న నాలుగుట్లో ఒకటి చేర్చబడలేదన్నమాట. అదేంటంటే మానస్, నీలగిరి, గల్ఫ్ ఆఫ్ మన్నార్, పన్నా. ఈ పన్నా అనేది ప్రపంచ బయో రిజర్వ్ నెట్వర్క్ల్లో ఇది చేర్చడం జరగలేదన్నమాట. ఈ మూడు మాత్రం బయో రిజర్వ్ నెట్వర్క్ల్లో చేర్చబడింది. ఈ బయో రిజర్వ్ నెట్ రిజర్వ్లు ఎన్ని ఉన్నాయంటే మన దేశంలో పద్దెనిమిది ఉన్నాయన్నమాట. అవి ఏంటి ఈ పద్దెనిమిది బయో రిజర్వ్లు? సుందర్బన్స్, మన్నార్ సింధుశాఖ, నీలగిరి, నందాదేవి, నోక్రేన్, గ్రేట్ నికోబార్, మానస్, సిమ్లిపాల్. ఈ సిమ్లిపాల్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిస్సా. ఇందాక చూసాం కదా, ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. దివాంగ్, డిబాంగ్, డిబ్రూ సైఖోవా, అగస్త్యమలై, పచ్మర్హి, కాంచనగంగా, అచన్మార్, అమర్కంటక్. ఇవన్నీ పద్దెనిమిది బయో రిజర్వులు మన దేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతటితో ఈ ఐదో లెసన్ కూడా టోటల్ కంప్లీట్ అయిపోయింది. టెక్స్ట్ బుక్ ప్రకారం పాయింట్ టు పాయింట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. తర్వాత నెక్స్ట్ లెసన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.